నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. కళ్యాణం కమనీయం ఆది దంపతులకు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో నేటి తెల్లవారుజామున 5:30 నవ వధూవరులైన శ్రీకాళహస్తీశ్వర స్వామి జ్ఞాన ప్రసూనాంబికాదేవి వేద మంత్రోచ్చరణల మధ్య జరిగిన వివాహంతో ఒక్కటయ్యారు. ఈ సందర్భంగా ఆలయ అలంకార మండపంలో ముస్తాబైన స్వామివారు గజవాహనంపై ముందుగా తరలారుగా, వెనక వైపు నుండి సింహవాహనంపై అమ్మవారు ఊరేగుతూ కళ్యాణ మండపానికి చేరుకున్నారు. కళ్యాణ మండపం వద్ద వేద పండితులు నవవధువులను కళ్యాణ మండపం తీర్చిదిద్దారు. అనంతరం ఒక్కటైన ఆది దంపతులు స్వామి అమ్మవార్లకు తలంబ్రాలు పోసుకుని స్వామి అమ్మవార్ల కళ్యాణం నవవధువులకు ఒకటయ్యారు. ఈ వివాహ వేడుకలు భక్తులు ఆది దంపతులకు చదివింపులు చదివించారు. ఆది దంపతుల కళ్యాణోత్సవంలో నూతనంగా వివాహం చేసుకున్న వధూవరులకు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, బొజ్జల రిషితారెడ్డి ఆది దంపతులైన శివపార్వతుల కళ్యాణ మండపం నుండి తిరిగి ఆలయానికి ఊరేగింపుగా వెళ్లారు. ఈ ఊరేగింపులో స్వామివారు అమ్మవారికి భక్తులు కర్పూర నీరాజనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ అర్చకులు మారుతి శర్మ స్వామి మాట్లాడుతూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు స్వామి అమ్మవారి కళ్యాణానికి ప్రతి ఒక్కరూ తిలకించి స్వామి అమ్మవారికి కృపకు పాత్రలు కావాలని కోరారు. స్వామి అమ్మవారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడిందని, శ్రీకాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబిక వివాహ మహోత్సవంలో వివాహం చేసుకున్న ఈ కళ్యాణ మండపంలో ఈ కళ్యాణోత్సవం ఎక్కడ బాల్య వివాహాలు జరగకుండా అధికారులు చూడాలని తెలియజేశారు.
అయం ముహూర్త శుభ ఓం యుగోరచ్ఛిద్రమందవో హసర్గాః అవాదరతి మమృతాన్ విశ్వాదే ధ్రువం దయంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర
ఎవరు తాకకూడదు.
సుముహూర్తే సావధాన సులగ్న శ్రీజ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తి చూపించండి స్వామి, పూలమాల చూపించండి. హస్తో ఓం ఆజనేతే భర స్వామి తలంబ్రాలు ప్రదక్షిణ.
విజానత ఇతి జానతః తత్ర కస్తత్ర తత్ర కో మోహ మోహ తత్ర తత్ర కో మోహః కో మోహ మోహ కో మోహ కో గత్తమే గత్వజ్ఞ గష్టోగయే గత్వమనుపశ్యతో నపశ్యతే గత్వజ్ఞ సో గష్టోగయే గత్వమనుపశ్యతః ఏ గత్వ.
ఆత్మాన్నాదో వసుదానో విందతే వసు య ఏవం వేద స వా ఏష.
అస్య దేవదేవస్య దేవతా సార్వభౌమ అఖిల అండకోటి బ్రహ్మాండనాయకస్య జ్ఞానప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర స్వామినః కళ్యాణ మహోత్సవే కన్యాదానమహం కరిష్యే మహాసంకల్పముచ్చార్య పృథివ్యప్తేజో వాయురాకాశాత్ పరమేనావృతేస్మిన్ మహతే బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీకూర్మవరాహ వైష్ణవానంద నాగశేష తక్షకాష్ట దిగ్గజో పరిప్రతిష్ఠితే అతల వితల సుతల తల.
నిదానంగా, నిదానంగా. హర హర మహాదేవ. హర హర మహాదేవ. శంభో శంకర. హర హర మహాదేవ. నిదానంగా, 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 నెమ్మదిగా, నెమ్మదిగా. ఆపు, ఆపు, అమ్మవారు తిరగని. నిదానంగా, నిదానంగా. అమ్మవారు తిరగాల. రా, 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 రా. ఆపు, అమ్మవారు తిరగాలి. హర హర మహాదేవ.
శంభో శంకర.
స్వామి, స్వామి.
మహాదేవ.
శంభో శంకర.
ॐ गणानां त्वा गणपतिं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणीवति धीनामावित्र्यावतो। ॐ श्रीमहासरस्वत्यै नमः। वेदवादस्य वर्तनि मुरोरिविश्वस्य बृहतः वेदाये अध्यासते। ॐ श्रीवेदपुरुषाय नमः। ॐ विद्माहित्वा तुविकूर्मिं तुविदेष्णं तुविमाघं तुविमात्रमवोभिः त्वा शूरदेवानमर्ता सोदित्येतोऽन्विन्द्रं स्तवामेशानं वस्वस्वराजम् न राजा सामध्यशन्नः कुरुते अस्ति वाजो विप्रेभिः समित्वः अस्माभिः सुतं सामहि सद्योन्वस्ते वाजा अस्मभ्यं विश्वश्चन्द्राः वशैश्च मक्षूजारणाशन्ति मदा भाति तस्कारो नासामामित्रो व्यधिरादर्शति देवांश्च याभिर्यदा ते ददाति कृत्योगित्तामो भगो गाव इन्द्रो मे अच्छाङ्गावः सोमस्य गतमस्य भवीन्द्र इच्छा मे दृढो मनसा चितित्रम् यूयङ्गावो मे.
శ్రీరంచక్రుణతా సుప్రతీకం భద్రం గ్రహం క్రోణథ ఉపేతమోపపర్చానమాశుతోషూపావృక్షతా ఉపావృషభస్య రేతస్సుపేంద్రతవ వీర్యే.
ఒకసారి మంగళవాద్యధ్వనులు పవిత్రమైనటువంటి శుభకార్యము వివాహము.